Pushpa two cinema super hit టాక్ను సొంతం చేసుకోవచ్చుగాక, బ్లాక్ బాస్టర్ హిట్ దిశగా దూసుకెళ్తూ ఉండొచ్చుగాక, వందల కోట్ల రూపాయల కలెక్షన్లను ఈ సినిమా కొల్లగొడుతూ సరికొత్త రికార్డులను క్రియేట్ చేస్తూ ఉండొచ్చుగాక. కానీ ఒక్క విషయంలో మాత్రం సినీ లవర్స్ సాటిస్ఫై అవ్వలేకపోతున్నారు. కొత్తదనాన్ని కోరుకునే సినీ లవర్స్ అంతా కూడా ఈ సినిమాలో fahadh faasil పాత్ర తీరుతెన్నుల గురించి జీర్ణించుకోలేకపోతున్నారు. సినిమాలో ఆయన ఎంట్రీ ఉన్నంత ఘనంగా ఆయన ఫుల్ లెంత్ క్యారెక్టర్ అయితే లేదు అన్న మాట మాత్రం వాస్తవం. సినిమాలో కనీసం ఒక్కసారైనా విలన్ పాత్రలో fahadh faasil పై చేయి సాధించినట్టు చూపించి ఉంటే అంత గొప్ప నటుడికి సరైన ప్రాధాన్యత ఇచ్చినట్టయ్యేది. పుష్పతో ఛాలెంజ్ చేసిన ప్రతిసారి భన్వర్ సింగ్ షెకావత్ ఎర్రి పుష్పం అవుతూనే ఉంటాడు. ఇదే ఆయనంటే ఇష్టమున్నా ఆయన యాక్టింగ్ అంటే పడిచచ్చే సగటు సినీ ప్రేక్షకులకు మాత్రం నచ్చలేదు. ఈ ఒక్క విషయంలోనే మెజార్టీ మంది ప్రేక్షకులు కంప్లైంట్ ఇస్తున్నారు. అలా అని సినిమా బాగోలేదు అని మాత్రం అనటం లేదు. విలన్ పాత్ర విషయంలో సినిమాటిక్ లిబర్టీని వదిలేసి విలన్కు కూడా మరింత ప్రాధాన్యత ఇస్తే బాగుండేది అన్నదే మెజార్టీ సినీ ప్రేమికుల కంప్లైంట్. అయితే ఈ కంప్లైంట్ అనేది మలయాళ సినీ ప్రేక్షకుల నుంచి వస్తే ఆశ్చర్యపడనక్కర్లేదు. కానీ తెలుగు సినీ ప్రేక్షకుల నుంచే ఈ ఫిర్యాదు ఎక్కువగా వస్తుందంటే మన తెలుగులో కూడా ఆయనకు ఏ రేంజ్లో ఫ్యాన్ ఫాలోయింగ్ ఉందో ప్రత్యేకంగా చెప్పాల్సిన పనే లేదు. అంతెందుకు, నేను కూడా fahadh faasil యాక్టింగ్కు వీరాభిమానినే. కరోనా టైంలోనే ఇతర భాషా చిత్రాలు కూడా చూడటం అందరికీ అలవాటైంది కదా. సరిగ్గా అప్పుడే fahadh faasil నటించిన కుంబళంగి నైట్స్ అనే సినిమా నా కంటపడింది. అందులో ఓ సైకో పాత్ర అది. వరెవా ఏం చేశాడ్రా అనిపించేలా అతడి యాక్టింగ్ ఉంటుంది. ఆ యాక్టింగ్ నచ్చే అతడెవరో ఆరా తీసి మరీ అతడి అన్ని సినిమాలను వరుసగా చూడటం మొదలుపెట్టిన వాళ్ళలో నేను ఒకడిని. బెంగళూరు డేస్లో విచిత్రంగా ప్రవర్తించే భర్త పాత్రతో మొదలు పెడితే తెలుగులో డబ్బింగ్ అయిన దొంగాట సినిమాలో దొంగోడి పాత్ర వరకు, మహేష్ ఇంతే ప్రతీకార సినిమాలో చెప్పులు వేసుకున్నట్టు ప్రతిజ్ఞ చేసే వ్యక్తి పాత్ర నుంచి సూపర్ డీలక్స్లో సమర్థ భర్త పాత్ర వరకు fahadh faasil ఎంచుకునే పాత్రలన్నీ నిజ జీవితానికి చాలా చాలా దగ్గరగా ఉంటాయి. See you soon, Joji, Malik, Vikram, Dhoomam, Aavesham ఇలా చెప్పుకుంటూ పోతే fahadh faasil కోసమే చూసిన సినిమాలకు లెక్కే లేదు. fahadh faasil నటించిన ట్రాన్స్ అనే సినిమాను మీరు చూసారా? యూట్యూబ్లో తెలుగులో కూడా ఉంది. మీకు ఏ మాత్రం వీలున్నా సరే ఆ సినిమాను తప్పకుండా చూడండి. జనాలను మోసం చేసే ఓ పాస్టర్ పాత్ర అది. నా దగ్గర అద్భుత శక్తులున్నాయి, దేవుడు నా ద్వారా కార్యాన్ని జరిపిస్తున్నాడు, మీకు ఏ రోగాలున్నా తగ్గిపోతాయి, క్యాన్సర్ నుంచి విముక్తి లభిస్తుంది, నడవలేని వాళ్ళు నడుస్తారు, కళ్ళు వస్తాయి, గుండె సమస్యలు నయం అవుతాయి అంటూ ఎంతో ఘనంగా చెప్పుకుంటున్న పాస్టర్లు మన కళ్ళ ముందే కనిపిస్తున్నారు కదా. వాటిలో నిజం ఉందా లేదా అన్నది వదిలేద్దాం. ఎవరి నమ్మకాలు వాళ్ళవి. కానీ అలాంటి మిరాకిల్ పాస్టర్గా ట్రాన్స్ సినిమాలో fahadh faasil చేసిన నటన చూస్తే నోరెళ్ళబెట్టడం ఖాయం. తెలుగులోనే కాదు ఏ భాషలోనైనా సరే అలాంటి కాంట్రవర్సీ పాత్రను చేసే ధైర్యం బహుశా ఎవరికీ ఉండదు కూడా. అంత అద్భుతంగా ఉంటుందా సినిమా. ఆయన యాక్టింగ్ కూడా బీభత్సంగా ఉంటుంది. అందుకే నేనైతే ఆయన నటనకు ఫ్యాన్ అయిపోయాను. యాక్టింగ్లో ఈ రేంజ్లో విజృంభించే fahadh faasil ఒకప్పుడు ఈ సినిమాలో నాకొద్దు బాబోయ్ అని పారిపోయారు. నాకు యాక్టింగ్ రాదు, నేను ఇక జీవితంలో నటించడం అంటూ అన్నీ వదిలేసి అమెరికాకు వెళ్ళిపోయారు. ఆ తర్వాత ఒకే ఒక్క సినిమా ఆయన్ను మార్చేసింది. అమెరికాలో ఉన్నప్పుడు ఓ సినిమాను చూసిన ఆయనలో అంతర్మథనం కలిగింది. అంటే ఎక్కడైతే అంతా నన్ను అవమానించారో, ఎక్కడైతే నేను అవమానాలను ఎదుర్కొన్నానో అక్కడే నువ్వు గ్రేట్ అంటూ ప్రశంసల వర్షం కురిపించుకోవాలని తప్పించారు. కష్టపడ్డారు, ఇప్పుడు అనుకున్నదే సాధించారు.
fahadh Faasil గారి లైఫ్ స్టోరీని చూస్తే నువ్వు గ్రేట్ సామి అని మనం కూడా అనకుండా ఉండలేము. ఫహద్ ఫాజిల్ది కేరళ రాష్ట్రంలోని అలప్పుజ ప్రాంతం. తల్లి పేరు రొజీనా, తండ్రి పేరు అబ్దుల్ హమీద్ మహమ్మద్ ఫాజిల్. అంతా ఫాజిల్ అని పిలుస్తూ ఉంటారు. అక్కినేని నాగార్జున గారు నటించిన కిల్లర్ అనే సినిమా ఉంది కదా, దాని దర్శకుడు ఆయనే. ఆయన మలయాళ సినీ ఇండస్ట్రీలో ఓ పెద్ద డైరెక్టర్. పంతొమ్మిది వందల ఎనభై రెండో సంవత్సరం ఆగస్టు ఎనిమిదో తారీఖున fahadh Faasil గారు జన్మించారు. అంటే ప్రస్తుతం ఆయనకు అక్షరాల నలభై రెండేళ్ల వయసు. ఫహద్ ఫాజిల్కు ఓ తమ్ముడు, ఇద్దరు చెల్లెళ్ళు కూడా ఉన్నారు. ఫహద్ ఫాజిల్ అలప్పుజాలోని ఎస్డివి సెంట్రల్ స్కూల్లో ప్రాథమిక విద్యాభ్యాసాన్ని పూర్తి చేశారు. ఆ తర్వాత ఎస్డి కాలేజీలో బ్యాచిలర్ డిగ్రీని పూర్తి చేయగా ఆ తర్వాత అమెరికాకు వెళ్లి ఫిలాసఫీలో మాస్టర్స్ కంప్లీట్ చేశారు. తండ్రి దర్శకుడు కావడంతో ఇంట్లో ఎప్పుడూ సినిమా వాతావరణమే ఉండేది. దుల్కర్ సల్మాన్, పృథ్వీరాజ్ సుకుమారన్లు ఫహద్ ఫాజిల్కు బెస్ట్ ఫ్రెండ్స్. వాళ్ళతో కలిసి వీలున్నప్పుడల్లా సినిమాలు చూడటమే ఆయన పని. సినిమాలంటే కొడుక్కు ఉన్న ఆసక్తిని గమనించి డిగ్రీ పూర్తయిన వెంటనే సినిమాలో నటిస్తావా, హీరోవి అవుతావా అని అడిగేశారు. కోరుకున్న ఛాన్స్ దక్కింది కదా అని fahadh Faasil కూడా వెంటనే ఓకే చెప్పేశారు. అలా కాలేజీ పూర్తవగానే రెండు వేల రెండో సంవత్సరంలో ఫహద్ ఫాజిల్ హీరోగా కయ్యట్టుం దూరట్టు అనే సినిమా వచ్చింది. తండ్రి ఫాజిల్ గారే ఆ సినిమాకు దర్శకుడు. కథను రాసింది ఆయనే, దర్శకుడు ఆయనే, నిర్మాత కూడా ఆయనే. ఓ రకంగా అది సొంత సినిమా. కానీ ఆ సినిమాయే ఫహద్ ఫాజిల్ను ఘోరంగా అవమానాల పాలు చేసింది. మొదటి సినిమాయే అటర్ ఫ్లాప్ అయింది, డిజాస్టర్ అయింది. గొప్ప దర్శకుడు ఫాజిల్ కొడుకు ఫహద్ ఫాజిల్కు అసలు నటనే రాదు, బొమ్మలా ఉన్నాడు, హావభావాలే పలకు, హీరోగా అస్సలు పనికిరాడు. ఇలాంటి వాళ్ళు సినిమా హీరోలు అవుతారట. మలయాళ సినీ ఇండస్ట్రీ ఫహద్ ఫాజిల్ను భరించాలా అంటూ ఎన్నెన్నో కామెంట్లు, విమర్శలు వచ్చాయి. అంతే, ఫహద్ ఫాజిల్కు అదంతా అవమానంలా అనిపించింది. ఈ సినిమా నా వల్లే ఫెయిల్ అయింది, నాన్న తప్పేం లేదు అని అందరి ముందు ఒప్పేసుకుని మరీ సినిమాలకు గుడ్ బై చెప్పేశాడు. ఇక నేను సినిమాల్లో నటించను, నాకు నటించడం రాదు అని తండ్రితో చెప్పి ఇక్కడ ఉండలేనంటూ అమెరికాకు వెళ్ళిపోయాడు. ఓ రకంగా పారిపోయాడు. అమెరికాలోని ఓహియోలో ఉన్న మియామి యూనివర్సిటీలో ఇంజనీరింగ్లో చేరాడు. నటుడిగా ఓడిపోయినన్న బాధతో చదువు మీద దృష్టి పెట్టలేకపోయేవాడు ఫహద్ ఫాజిల్. అన్ని సబ్జెక్టుల్లో ఫెయిల్ అవుతుంటే రెండేళ్లకి ఇంజనీరింగ్ నుంచి ఎంఏ ఫిలాసఫీకి మార్చారు. సినిమాలకు పనికిరానని ఫిక్స్ అయ్యాడు. కానీ సినిమాలంటే ఇంట్రెస్ట్ మాత్రం పోలేదు. అమెరికాలో ఉన్నా సరే అప్పుడప్పుడు సినిమాలను చూసేవాడు. సరిగ్గా నాలుగేళ్ల తర్వాత అంటే రెండు వేల ఆరో సంవత్సరంలో యూ హోతాతో క్యా హోతా అనే సినిమా వచ్చింది. నైన్ బై లెవెన్ దాడుల నేపథ్యంలో మరణించిన ఆరుగురు జీవితాల ఆధారంగా తెరకెక్కించిందే ఆ సినిమా. ఓ రకంగా ఆ సినిమాయే ఫహద్ ఫాజిల్ కళ్ళు తెరిపించింది. ఊహించని రీతిలో ఆ సినిమాలో ఆరుగురు వ్యక్తులు తమ జీవితంలో ఏమీ సాధించకుండానే అర్ధాంతరంగా ప్రాణాలు కోల్పోవాల్సి వస్తుంది. అరే మనం బాగానే ఉన్నాం కదా, మనకేమీ ఇబ్బందులు లేవు కదా, చేతకాని వాడిలాగా లక్ష్యాన్ని మధ్యలోనే వదిలేయడం కరెక్ట్ కాదు కదా అని ఫహద్ ఫాజిల్ ఫిక్స్ అయిపోయాడు. చదువు మానేసి నటనలో శిక్షణ తీసుకున్నాడు. ఏడేళ్ల తర్వాత మళ్ళీ సొంతూరుకి తిరిగి వచ్చాడు. సినిమాల్లో సెకండ్ ఇన్నింగ్స్ను స్టార్ట్ చేశాడు. కాకపోతే ఈసారి తండ్రి సహాయం తీసుకోకుండా సొంతంగానే సినిమా ప్రయత్నాలను మొదలుపెట్టారు.
ఓ పెద్ద దర్శకుడి కొడుకును కదా హీరోగానే నటించాలి అన్న ఆలోచనే ఫహద్ ఫాజిల్లో అస్సలు లేదు. అందుకే చిన్న చిన్న పాత్రలు ఏవి దక్కినా సరే పాత్ర బాగుంటే చాలు ఓకే చెప్పేసేవారు. మొదటి రెండేళ్లు క్యారెక్టర్ ఆర్టిస్టుగానే చిన్న పాత్రలో నటించారు. అయితే నటన పరంగా అవి మంచి పేరును తెచ్చిపెట్టాయి. రెండు వేల పదకొండో తర్వాత వచ్చిన Chappa Kurishu, Diamond Necklace, twenty two female Kottayam, Maheshinte Prathikaram వంటి సినిమాలు వరుసగా హిట్ అయ్యాయి. ఒకవైపు హీరోగా చేస్తూనే విలన్ పాత్రలు కూడా ఒప్పేసుకునేవారు. రెండు వేల పద్దెనిమిదిలో వచ్చిన కుంబళంగి నైట్స్లో సైకో పాత్ర ఆయనకెంతో పేరు తెచ్చింది. Super Deluxe, Trance, See You Soon, Joji, Malik, Dhoomam, Aavesham వంటి చిత్రాలు ఓటీటీలో విడుదల కావడంతో తెలుగు ప్రేక్షకులకు కూడా ఆయన దగ్గరయ్యారు. వాటిల్లో ఆయన నిర్మాతగా తీసినవి కూడా కొన్ని ఉన్నాయి. ఈ ఏడాది వచ్చిన ప్రేమలు సినిమా కూడా ఆయన నిర్మాణ సంస్థ నుంచి వచ్చినదే. fahadh faasil నటనను చూసి ఇష్టపడిన కమల్ హాసన్ గారు విక్రమ్ సినిమాలో ఏరికోరి మరీ ఫహద్ ఫాజిల్కు ఓ మంచి పాత్రను ఇచ్చారు. రజనీకాంత్ గారి వేట్టయన్ సినిమాలో కూడా ఆయనకు ఓ చిన్న పాత్ర ఇచ్చారు. ఇక పుష్ప సినిమాల్లో ఆయన పాత్రల గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన పనే లేదు. రెండు వేల రెండో సంవత్సరంలో సినిమాల్లోకి రీ ఎంట్రీ ఇచ్చిన fahadh faasil ఈ ఇరవై రెండేళ్ల కాలంలో అరవైకి పైగా సినిమాల్లో నటించారు. వాటిలో హీరోగా చేసినవి ఉన్నాయి, విలన్గా చేసినవి ఉన్నాయి, క్యారెక్టర్ ఆర్టిస్ట్గా చేసినవి కూడా కొన్ని ఉన్నాయి. పాత్రలు నచ్చితే చాలు, అందులో హీరోనా విలనా అన్నది ఆయన పట్టించుకోలేదు. అందుకే ప్రాంతాలకు అతీతంగా ఆయన నటనకు ఫ్యాన్స్ ఉన్నారు. అయితే ఆయన ఇన్ని సినిమాల్లో నటించినా ఒక్క సినిమా విషయంలో మాత్రం తెగ బాధపడుతూ ఉండేవారు. రెండు వేల ఇరవై మూడో సంవత్సరంలో తమిళ్లో మామన్నన్ అనే సినిమా వచ్చింది కదా, తెలుగులోకి అది నాయకుడు అనే పేరుతో డబ్ అయింది. ఎప్పుడు కమెడియన్ విషయాలే వేసే వడివేలు గారు ఈ సినిమాలో సీరియస్ రోల్లో నటించారు. ఆయనదే ప్రధాన పాత్ర. ఉదయనిధి స్టాలిన్ అందులో హీరో. ఆ సినిమాలో కుల అహంకారంతో ప్రవర్తించే విలన్ రోల్లో fahadh faasil నటించాడు. ఆ సినిమా కథను విని నచ్చిందనే ఓకే చేశాను. ఆ పాత్రలో నటించడానికి ఒప్పుకున్నాను. కానీ ఆ తర్వాత ఎందుకు నటించానా, ఎందుకు ఒప్పుకున్నానా అని తెగ బాధపడ్డాను. నాకు చిన్నప్పటి నుంచి కుక్కలంటే చాలా ఇష్టం. కానీ ఆ సినిమాలో కుక్కల్ని క్రూరంగా చంపే పాత్ర నాది. ఓ సీన్లో కుక్కను క్రూరంగా చంపే సిచ్యుయేషన్ వస్తుంది. యాక్టింగ్ చేస్తున్నప్పుడు నాకు తెలియలేదు, కానీ తెర మీద చూసినప్పుడు మాత్రం కళ్ళ వెంట నీళ్ళొచ్చాయి. ఆ సినిమా చేయకుండా ఉండాల్సింది అని బాధపడ్డాను అంటూ fahadh faasil గారు గతంలో ఓ ఇంటర్వ్యూలో చెప్పుకొచ్చారు. fahadh faasil గారికి ఓ అలవాటు ఉంది. నన్ను నన్నుగా సినిమాలో చూపించండి అని ఓ కండిషన్ను ముందుగానే దర్శకుల ముందు పెట్టేవారు. మొదట్లో కొందరు దర్శకులు ఫహద్ ఫాజిల్ను బట్టతలతో చూపించడానికి ఇష్టపడక విగ్గు పెట్టుకోమన్నారు. కానీ ఆయనకు అది నచ్చలేదు. నేను ఇలాగే నటిస్తాను, మీకు ఓకే అయితేనే నటిస్తానంటూ అదే నిర్ణయానికి కట్టుబడి చాలా సినిమాలను వదిలేసుకున్నారు కూడా. అంతేకాదు, సాధ్యమైనంత వరకు ఓన్ డబ్బింగ్ చెప్పుకోవటం ఆయనకు అలవాటు. నిజానికి ఆయనకు తెలుగు రాకపోయినా నేర్చుకుని మరీ పుష్ప సినిమాల్లో ఆయనే డబ్బింగ్ చెప్పుకున్నారు. ఇక చివరగా ఆయన గురించి మరో రెండు విషయాలను కూడా చెప్పుకోవాల్సిన అవసరం ఉంది. ఆయనకు ఓ అరుదైన వ్యాధి ఉంది. ఏడిహెచ్డి అనే అనారోగ్య సమస్యతో ఆయన ఇప్పటికీ కూడా బాధపడుతున్నారు. ఏడిహెచ్డి అంటే attention deficit hyper activity disorder. ఇది మెదడు పనితీరు మీద ప్రభావం చూపుతుంది. కొద్ది నెలల క్రితమే ఆయన ఈ వ్యాధి బారిన పడినట్టు గుర్తించారు. మామూలుగా ఏడిహెచ్డి అనే సమస్య చిన్నపిల్లల్లోనే వస్తుంది, కానీ అనుకోకుండా ఈయనకు కూడా వచ్చింది. దీనివల్ల ఏ పని మీద ఎక్కువసేపు శ్రద్ధ పెట్టలేకపోవటం, కొన్నిసార్లు అతి ప్రవర్తన, తొందరగా ఆవేశపడటం లాంటి సమస్యలు తలెత్తుతాయి. ఎప్పుడూ లేని విధంగా ఇలాంటి లక్షణాలు ఆయనలో కనిపించడంతో ఈ ఏడాది మే నెలలో డాక్టర్ను సంప్రదించారు. అన్ని టెస్టులు చేసిన తర్వాత ఈ వ్యాధి ఉన్నట్టు గుర్తించారు. ప్రస్తుతం ఆయన ఈ వ్యాధికి ట్రీట్మెంట్ తీసుకుంటూనే సినిమాల్లోనూ నటిస్తున్నారు. ఇక మరో విషయం ఏంటంటే సినిమాల్లో నటిస్తూనే ఆయన ఓ హీరోయిన్తో ప్రేమలో పడ్డారు. రెండు వేల పద్నాలుగులో దుల్కర్ సల్మాన్, ఫహద్ ఫాజిల్ గారి కాంబినేషన్లో బెంగళూరు డేస్ అనే సినిమా వచ్చింది. అందులో నజ్రియా నజీం ఫహద్ ఫాజిల్కు భార్యగా నటించారు. ఆ సినిమా టైంలోనే వాళ్ళిద్దరూ ప్రేమలో పడ్డారు. ఆ తర్వాత ఆమెనే తన జీవిత భాగస్వామిగా చేసుకున్నారు. అయితే వారిద్దరి మధ్య ప్రేమాయణం, పెళ్లి ఎలా జరిగింది, అసలు ఫహద్ ఫాజిల్తో పెళ్లికి నజ్రియా ఎందుకు ఒప్పుకుంది అన్న వివరాల గురించి, వారిద్దరి ప్రేమ కథ గురించి మరో వీడియోలో చెప్పుకుందాం. ఇదండి పుష్ప సినిమాలో విలన్గా నటించిన ఫహద్ ఫాజిల్ గారి గురించిన వివరాలు. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఆసక్తికరమైన వీడియోల కోసం మా Kotha Muchata ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.